అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగోవాలి. Welcome back to our channel Doctor Swarna's Lifeline. Subconscious mind ఈరోజు టాపిక్. సుప్త చేతనావస్థలో ఉన్నటువంటి మన మనస్సు, ఇది ఒక wonderful part in our body. అంటే అది బాడీ అంటే పార్ట్స్ ఆఫ్ బాడీలో కన్ను, ముక్కు, చెవు అట్లా అంటాం కదా, అది కాదు. లోపల మనలో నిగూఢంగా దాగి ఉన్న దైవశక్తి. అంటే సబ్ కాన్షియస్ మైండే మనకు అన్ని తెచ్చిపెడుతుంది. దానికి ఏంటి, భగవంతుడు ఉన్నాడు, మనం ప్రేయర్ చేస్తాం లేదా పూజ చేస్తారు. కానీ ఆ భగవంతుడు మనలోనే ఉన్నాడు. మనం చెప్పుకునే విధానాన్ని బట్టే. అమెరికన్ తత్వవేత్త డాక్టర్ ఎమర్సన్ గారు ఒక మాట అంటారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మానవుడు ఎట్టి రీతిగా ఆలోచిస్తాడో అతని జీవితం అలాగే ఉంటుందని. ఇప్పుడు మాట్లాడే నేను, వింటున్న మీరు, మన ఆలోచనలు ఎలాగున్నావో అదే మనం. మన ఆలోచనలు ఆరోగ్యంగా ఉన్నాయనుకో మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. మన ఆలోచనలు నవ్వుతా స్మైలీగా హ్యాపీగా ఉన్నాయనుకో మనం స్మైలీగా హ్యాపీగా ఉంటాం. మన ఆలోచనలు ధనము అంటే ఆర్థికంగా చాలా అభివృద్ధి పరంగా ఒక ఒక కోట్లకి అధిపతిగా చాలా రిచ్గా ఉన్నాయనుకో మనం రిచ్గా ఉంటాం. మన ఆలోచనలు పూర్గా ఉన్నాయనుకో మనం చాలా పూర్గా ఉంటాం, రూపాయి కూడా ఉండదు. అంటే మన ఆలోచనలే మనం ఆలోచించే విధానము. ఇప్పుడు conscious mind, Subconcious mind, చేతన సుప్త చేతన రెండు ఒకటే. అంటే చేతన ఆలోచిస్తుంది, సుప్త చేతన చేసి పెడుతుంది. ఇప్పుడు సబ్ కాన్షియస్ మైండ్కి మంచి చెడులు తెలియదు, ఏ ఫీలింగ్స్ ఉండవు. మన ఆలోచన ఏది తెచ్చి పెడితే అదే చేసి పెడుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ అనేది జ్ఞాపకాల గోదాము లాంటిది. ఎలా అంటే గని, జ్ఞాపకాల గని. ఎప్పుడో ఒక టాపిక్ చెప్పుకుంటామండి, చిన్నప్పుడు అనుకున్నాం అనుకో, చిన్నప్పుడు అవును కదని మనకు ఊహ వచ్చినప్పటి నుంచి అన్ని జ్ఞాపకం వచ్చేస్తా ఉంటాయి. ఇంకా జ్ఞాపకాలు ఒకరిదానికి ఒకటి వస్తూ ఉంటది. కానీ అటువంటి సుప్త చేతనని మన లైఫ్లో ఎలా వాడుకోవాలనేది, అంటే మనం ఎలా వాడుకుంటాము చాలా హ్యాపీగా, అంటే మనము ఆరోగ్యకరమైన ఆలోచనలు ఆలోచిస్తే ఆరోగ్యకరంగా ఉంటాం. ఇప్పుడు మనకున్నటువంటి సబ్ కాన్షియస్ మైండ్ని మనము ఎలాగ దాన్ని అంటే ఉత్తేజపరచాలి ఈరోజు తెలుసుకుందాం. ఏం లేదు, మనకు ఒక కోరిక, ఏదో ఒక కోరిక, సపోజ్ ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం, లేదా ఒక వ్యక్తి లావుగా ఉన్నారనుకోండి, స్లిమ్గా సన్నగా ఎలా అవ్వాలి అనేది ఒక చిన్న టాపిక్గా మాట్లాడుకుందాం. నేను సన్నగా ఉన్నట్లు లావుగా ఉన్న వ్యక్తి ఉన్నారనుకోండి, నేను చాలా స్లిమ్గా ఉన్నా, నేను చాలా స్లిమ్గా ఉన్నా, నా బాడీ అంతా చాలా స్లిమ్గా అయిపోయింది, యాక్టివ్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, నేను నార్మల్గా చాలా బాగున్నాను అని చెప్పుకున్నట్లయితే ఇది అప్లై చేసుకోవాలి. మన సబ్ కాన్షియస్ కావాలని అప్లై చేసుకోవాలి.
ఎలాగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవ్వరూ మర్చిపోవద్దు. మనం భగవంతుని అడిగే విధానం ఏంటంటే ఆ కోరిక అయిపోయిందని అడగాలి. ఇప్పుడు ఎగ్జామ్ రాసేవాళ్ళు దేవుణ్ణి అడగాలి. సర్వసాధారణంగా ఎలా అడుగుతాము? ఎగ్జామ్ వెళ్తున్నాను దేవుడా, నేను చాలా బాగా రాయాలి, మంచి మార్కులు రావాలి అని అడుగుతాం. అది కాదు, నేను మంచి మార్కులతో పాస్ అయ్యాను, నన్ను పాస్ చేసినందుకు నీకు చాలా thanks, నన్ను పాస్ చేసినందుకు సమకూర్చినటువంటి వాతావరణానికి చాలా thanks, thank you అని అడగాలి. ఏ కోరికైనా అయిపోయింది అని అడగాలి. అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ ఓహో అయిపోయింది అవ చేసేస్తుంది. సో సబ్ కాన్షియస్ మైండ్ use చేసుకోవాలి. ఇప్పుడు లావుగా ఉన్నప్పుడు సన్నగా అవ్వాలి. ఎలాగా అంటే నేను చాలా సన్నగా ఉన్నాను పదే పదే చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నట్లయితే సబ్ కాన్షియస్ మైండ్ వింటది. సబ్ కాన్షియస్ మైండ్కు ఉన్నటువంటి లక్షణాలు, దానికి మంచి చెడు తెలియదు. కాన్షియస్ మైండ్ ఏం చెప్తే ఓహో అదే అనుకు అదే చేసి పెడుతుంది. దీన్ని చాలా డెప్త్గా అంటే చాలా ఆలోచిస్తే వండర్ఫుల్ అనమాట ఇది. కానీ మనం సింపుల్గా ఏంటంటే ఇలాగ ఆలోచిస్తే ఇదే పదే పదే ఆలోచిస్తే అవుతుంది అనే విషయాన్ని మేము మీకు చెప్తున్నాం. మీరు కూడా అది అలా చేసినట్లయితే చాలా బాగుంటుంది. అయితే దీనికి ఉన్న లక్షణాలు చెప్పాను కదా, మనకి ఏం చెప్తే చేసి పెడుతుంది. తర్వాత దానికి జ్ఞాపశక్తి చాలా ఎక్కువ, అద్భుతంగా పనిచేస్తుంది. ఇది జ్ఞాపకాల గోదాము. తర్వాత ఏంటంటే ఎప్పుడూ నిద్రపోదు. అంటే మన ఊపిరి ఉన్నంత వరకు సబ్ కాన్షియస్ మన కొరకు పనిచేసి పెడతానే ఉంటది. అయితే ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక సబ్ కాన్షియస్ మైండ్ మనలో ఉంది. అదే మనలో మన ప్రార్థన, మన మనవి, మన మాట ఆలకించేది అదే అని తెలిసినప్పుడు మనం ఏం చెప్తాం, చాలా జాగ్రత్తగా, వెరీ క్లియర్గా, క్లారిటీగా చెప్పాలి. ఎక్కడా కూడా మిస్టేక్ రాకూడదు. అది తడి పొడి లేదా హాఫ్ ఆఫ్ ముక్కలు అలా కాదు, క్లియర్గా చెప్పాలి. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా స్లిమ్గా చక్కగా ఉన్నాను, నాకు పరిపూర్ణమైన ఆరోగ్యంగా నేను ఉన్నాను, thank you my God, thank you my universe అని చెప్పుకోవాలి. మళ్ళీ మధ్యలో యూనివర్స్ ఏంటి అనుకుంటారు, ఈ సృష్టి అంతా మనతో కనెక్ట్ అయిపోయి ఉంటుంది, ఇంటర్ కనెక్ట్ అనమాట. ఇప్పుడు మనము హ్యాపీగా ఉన్నామంటే మనలోంచి వచ్చిన భావన, దుఃఖంగా ఉన్నామంటే మనలోంచి వచ్చిన భావన. సో మనము దుఃఖాన్ని క్రియేట్ చేసుకోకుండా హ్యాపీని మాత్రం క్రియేట్ చేసుకోవాలి. మనలో సబ్ కాన్షియస్ మైండ్ ఉంది, అది మన మాట వింటుంది, మనం ఏం చెప్తా పని చేసి పెడుతుంది. దానికి సాన పట్టాలి, అంటే దానికి పదే పదే చెప్పాలి, క్లియర్గా చెప్పాలి, సమయాన్ని వృధా చేయకుండా, ఆ మాటలు ఈ మాటలు మాట్లాడకుండా, మనల్ని అనారోగ్యపరిచే ఆలోచనలు ఆలోచించుకోకుండా, మన లైఫ్లో ఏం ఇంపార్టెంట్ పాయింట్సో దాని గురించి ఆలోచించుకుని దాని గురించి మన సమయాన్ని అంతా మనం పెట్టుకున్నట్లయితే సబ్ కాన్షియస్ మైండ్ మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
డాక్టర్ జోసెఫ్ మర్ఫీ గారు తన బుక్లో ఒక రాశారు ఏంటంటే, ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఉందమ్మా, మన జీవితంలో మనకి ఏది అడిగితే చేసి పెడుతుంది, మనం ఏది అడిగితే అది ఇస్తుంది. సో ఫ్రెండ్స్, మనకి కావాల్సినవన్నీ కూడా మనం అడుగుదాము. విజయాలు, ఆనందాలు, సంతోషాలు, ధనము, ఆత్మస్థైర్యము అన్నీ కూడా మనకి సబ్ కాన్షియస్ మైండ్ని యాక్టివేట్ చేసుకుని అడగడం బట్టే ఉంది. ఏదైనా టాపిక్ ఏంటంటే మనం అడిగితేనే, ఏది అడిగితే ఏది అడిగితే అది. సో మనం మంచి అడుగుదాము, మనందరం హ్యాపీగా ఉందాం. సో మీరు సబ్ కాన్షియస్ మైండ్ని యాక్టివేట్ చేసుకోవడంలో తర్ఫీదు అవ్వడం చాలా అవసరం, చాలా అవసరం. స్టూడెంట్స్కి అయితే చక్క చదివే ముందు ఎప్పుడు దాన్ని యాక్టివేట్ చేసుకుని చెప్పుకోవడం ఏమి లేదు, పెద్ద కష్టం అవ లేదు, ఒక రూపాయి ఖర్చు అవ్వదు. చెప్పుకోవడమే, నేను ఆరోగ్యంగా ఉన్నాను, చాలా ఆరోగ్యంగా ఉన్నాను, పరిపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాను, నేను చాలా బాగున్నాను. ఇది చెప్పగా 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 బాడీ దానికి అది సెటరేట్ చేసేసుకుని ట్యూనప్ అయిపోయి మనం మర్చిపోయినా సరే మన సెన్స్ ఆర్గన్స్, మన మైండ్, మన సబ్ కాన్షియస్ మైండ్ దానికి అదే చెప్పేసుకుంటది. జస్ట్ దానికి పుషప్ ఇవ్వడమే, వాళ్ళు ఇచ్చిన తర్వాత దానికి అదే చెప్పేసుకుంటది. సో అందరూ కూడా చాలా హ్యాపీగా సబ్ కాన్షియస్ మైండ్ వాడుకుని చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching this video. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్తో టచ్లో ఉండండి. Thank you so much. నమస్తే, జై హింద్.